జగన్మోహన్ ముఖ్యమంత్రి రెండు చూడండి.
అటు పట్టుకున్నా.
మీకు అవసరమైతే జనగల మీద ఇంతలో నాయకుడు ఉన్నాడు, ఏం కావాలి మీకు? నిలువెత్తి మాంసం కోసిమని ఇస్తాడు, అంత దానకాడు.
అంత బాగా అందరూ తగులుతూ అన్నాడు.
ఏంది నువ్వు? అంతకు అతను మించిన శిష్యుడు ఇతను ఉన్నాడు. ఇతను కూడా ఒక కండ కోసిమంటే మీకు ఇచ్చేస్తాడు. మనకి చాలా టైం అన్న, వాల్యుబుల్ అన్న.
రైట్.
ఆధ్వర్యంలోనే మేము కూడా పనిచేస్తాము. ప్రతాపన్న ఆధ్వర్యంలో పనిచేస్తాము. దానికి మేము మహేంద్ర ఎంతో సపోర్ట్గా ఉన్నాడు. అన్న ఆధ్వర్యంలో చేస్తాం.
మేము పనిచేస్తాము. ప్రతాప్ అన్న ఆధ్వర్యంలో మహేంద్ర అన్న ఆధ్వర్యంలో.
తొమ్మిదో వార్డులో సంబంధించి వాలంటీర్ల గురించి ఒక చిన్న ఫోటో బయటకు రావటం జరిగింది. అదంతా కూడా అది వాస్తవమైన ఫోటో కాదు అని అనుకుంటున్నాము. దాని గురించి వాలంటీర్లు, మా వాలంటీర్లంతా జగనన్న సైనికుల్లాగా వాళ్ళు మంచి ఉద్దేశంతోనే మంచి మనసుతోనే ఉన్నారు. వాళ్ళ వాళ్ళ మనోభావాలు కూడా దెబ్బతినకుండా చూసుకోవాల్సిన క్రమంలో ఈ విధంగా ఒక దానికి ఖండన ఇవ్వటం కోసమే ఇప్పుడు మాట్లాడటం జరుగుతుంది. వాలంటీర్స్ అందరూ కూడా జగనన్నతోనే, జగనన్న సైనికుల్లాగే జగనన్న కోసం పనిచేసే ఉద్దేశంతోనే ఉన్నారు అని తెలియజేస్తూ ఆ విషయాన్ని మీకు కూడా ఒక వాళ్ళకి మాట్లాడటం పెద్ద చేతరాదు. కాకపోతే వాళ్ళు జగనన్నతోనే ఉన్నామనే మాట ముక్తకంఠంగా ఒకసారి సిద్ధమా అనేదానికి సిద్ధమా అని చెప్పడం జరుగుతుంది. సిద్ధమేనా?
సిద్ధమే.
జగనన్న సైనికులకు సిద్ధమేనా?
సిద్ధమే.